భారతీయ వంటగది ఔషధ మూలికలు, సుగంధ ద్రవ్యాలతో నిండి ఉంటుంది. ఇవి వివిధ వ్యాధుల నుండి మానవ శరీరాన్ని రక్షించడంలో సహాయపడతాయి. అయితే వంటింటిలో ఉండే వెల్లుల్లి అందరికీ తెలుసు. దీనికంటే మించిన ఔషధ గుణాలున్న వెల్లుల్లి హిమాలయ వెల్లుల్లి. ఈ వెల్లుల్లి గురించి అతి తక్కువ మందికి తెలుసు. హిమాలయాలలో ఎత్తైన ప్రదేశాలలో సంవత్సరానికి ఒకసారి మాత్రమే పండిస్తారు. హిమాలయ వెల్లుల్లి మన హెల్త్కి ఎలా యూస్ అవుతుందో, దాని యొక్క ప్రయోజనాలేంటో చూద్దాం. కాశ్మీరీ వెల్లుల్లి లేదా జమ్మూ కాశ్మీరీ వెల్లుల్లి అని కూడా పిలుస్తారు. ఈ హిమాలయ వెల్లుల్లి సాధారణ వెల్లుల్లి కంటే దాదాపు ఏడు రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. మన వెల్లుల్లి వలె అనేక పాయలు కలిసి ఒక గడ్డలా ఉండదు. కేవలం ఒకే ఒక వెల్లుల్లి రెబ్బ మాత్రమే ఉండి సన్నని తామర మొగ్గలా ఉంటుంది. ఈ హిమాలయ వెల్లుల్లి కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, వైరల్ ఇన్ఫెక్షన్లను కూడా నయం చేస్తుంది. చాలా మందికి పరిచయం లేని అరుదైన హిమాలయ వెల్లుల్లి ఇచ్చే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. హిమాలయ వెల్లుల్లి శరీరంలో అధిక కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రిస్తుంది. మానవ శరీరంలో వెల్లుల్లి సమర్థవంతంగా కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుందని నిరూపించబడింది. రోజు మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బలను తొక్క తీసి ఖాళీ కడుపుతో తింటే మంచి ఫలితం ఉంటుంది. దగ్గు, జలుబును నయం చేస్తుంది. హిమాలయ వెల్లుల్లి దగ్గు, జలుబును నయం చేయడంలో సహాయపడుతుంది. ఇతర వ్యాధుల బారిన పడే అవకాశాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇందులో అల్లినెస్, అల్లిన్ అనే రసాయన సమ్మేళనాలు ఉన్నాయని నిరూపించబడింది. ఇవి అల్లిసిన్ అనే శక్తివంతమైన సమ్మేళనాన్ని సృష్టించడంలో సహాయపడతాయి. ఇవి దగ్గు, జలుబు తగ్గించడానికి సహాయపడతాయి. బ్యాక్టీరియా వల్ల కలిగే అనారోగ్యాల నుండి రక్షించి క్యాన్సర్తో పోరాడుతుంది. హిమాలయ వెల్లుల్లిలో డయాలిల్ ట్రైసల్ఫైడ్ అనే ఆర్గోనోసల్ఫర్ సమ్మేళనం ఉంది. ఇది క్యాన్సర్ కణాలను చంపడానికి, క్యాన్సర్తో పోరాడడానికి సహాయపడుతుంది. ఈ వెల్లుల్లిని తీసుకోవడం వలన వివిధ క్యాన్సర్ల ప్రమాదాన్ని యాభై శాతం వరకు తగ్గించవచ్చని నేషనల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారు చెప్పారు. హిమాలయ వెల్లుల్లి రోజు రెండు నుండి మూడు క్రమం తప్పకుండా తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. అంతేకాదు, షుగర్ లెవెల్స్ను నియంత్రించడానికి సహాయపడుతుంది. ఇందులో ఉన్న అల్లిసిన్ విటమిన్ బి మరియు థయామిన్లతో కలిసినప్పుడు శరీరంలోని ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది. దీంతో మధుమేహాన్ని నియంత్రించడానికి హెల్ప్ అవుతుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.